హాయ్, నేను మీ Radha advocate. ఈరోజు మన లా పాయింట్స్లో చాలా మంది ఎమర్జెన్సీ సిచ్యువేషన్స్లో లోన్ తీసుకుని ఉంటారండి. మొబైల్స్ ద్వారా కానీ లేదంటే లోకల్లో బ్యాంక్స్ ద్వారా లోన్స్ అనేది తీసుకుని ఉంటారు. అవి రీపే చేయకుంటే రికవరీ ఏజెంట్స్ ద్వారా చాలా ఇబ్బందులు అనేది ఫేస్ చేస్తూ ఉంటారండి. వాళ్ళ ఇంటి దగ్గరికి వచ్చి మిమ్మల్ని న్యూసెన్స్ చేయడం, హరాస్ చేయడము, లేదంటే కాల్ చేసి ఇబ్బంది పెట్టడం. సో ఇలా ఎన్నో ప్రాబ్లమ్స్ అనేది ఫేస్ చేస్తుంటారండి. సో అలాంటి వాళ్ళందరికీ మన వీడియో అయితే చాలా హెల్ప్ అవుతుందని ఆశిస్తున్నానండి. సో ఫస్ట్ మన వీడియోని సేవ్ చేసి పెట్టుకోండి. ఫస్ట్ పాయింట్ ఏంటంటే, ఎవరైతే మీ ఇంటి దగ్గరికి లోన్ రికవరీ ఏజెంట్ మీరు లోన్ పే చేయాలని ఎవరైతే మీ ఇంటి దగ్గరికి వస్తారో అతనిని ఫస్ట్ అతని ఆధార్ కార్డు కానీ లేదంటే recovery agent related bank ID కానీ మీరు ఫస్ట్ చూపించమని అడగండి. ఒకవేళ అతను చూపించకోకుంటే అతను ఇల్లీగల్. సో అండ్ ఇంకొకటి ఏంటంటే, మీరు ఒకవేళ ఆ అమౌంట్ ఇప్పుడు పే చేయలేకపోవచ్చు కానీ బట్ ఫ్యూచర్లో అనేది పే చేస్తారు. సో అలాంటి టైంలో మీరు చట్టపరంగా అంటే కోర్టు ద్వారా మీరు టైం అనేది అంటే ఇంజంక్షన్ ఆర్డర్ అనేది తీసుకొని ఒక 2 ఇయర్స్ దాకా టైం అనేది మీరు తీసుకొని మీరు మీ లోన్ని మీరు రీపేమెంట్ చేసేయచ్చండి. అండ్ ఇంకొకటి ఏంటంటే, చాలా మంది ఎక్కువ ఎక్కువ మెంబర్స్ ఫేస్ చేస్తున్న ప్రాబ్లం ఏంటంటే, రికవరీ ఏజెంట్స్ కాల్స్ చేసి అబ్యూజింగ్ వర్డ్స్ యూస్ చేస్తున్నారు. లేదంటే ఇంటి దగ్గరకు వచ్చి పక్కింటి వాళ్ళను అందరినీ, ఇంటి చుట్టుపక్కల వాళ్ళందరినీ గ్యాదర్ చేసి న్యూసెన్స్ చేయడం, అబ్యూజింగ్ వర్డ్స్ యూస్ చేయడం, లేదంటే కొట్టడానికి ముందుకు రావడం. సో ఇలా ఎవరైతే మిమ్మల్ని హెరాస్ చేస్తూ ఇబ్బంది పెడుతుంటారో అలాంటి వారిపైన చట్టపరంగా మీరు యాక్షన్ అనేది తీసుకోవచ్చండి. ఏ సెక్షన్స్ ప్రకారం తీసుకోనేది నేను చెప్తానండి. Section 351, section 329, section 270, section 356 of BNS ద్వారా వాళ్ళకి చట్టపరంగా వాళ్ళ పైన యాక్షన్ అదే కంప్లైంట్ అనేది రైజ్ చేయొచ్చు, వాళ్ళకి శిక్ష పడేలా చేయొచ్చండి. సో మరిన్ని ఇలాంటి అప్డేట్స్ కోసం మన పేజ్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఎవరైనా ఇలాంటి ప్రాబ్లమ్స్ మీరు ఫేస్ చేస్తుంటే మన పేజ్లో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా ఏమైనా ఇలాంటి ప్రాబ్లమ్స్కి సొల్యూషన్ కావాలి అని మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే మన కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఒకవేళ మీరు పర్సనల్ అయితే నాకు పర్సనల్గా మెసేజ్ చేయండి, కంపల్సరీ మీ ప్రాబ్లమ్కి సొల్యూషన్ అనేది ఇస్తాను. Thank you.